మొదటి బుధవారంలో ప్రాముఖ్యమైనటువంటి పాఠాంశాన్ని నేర్చుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఈరోజు మన పాఠాంశం ఏంటంటే సృష్టి మూలం ఎవరు? ఏంటంట? సృష్టి సృష్టికి మూలం ఎవరు? సృష్టికి మూలం ఎవరు? మూలం ఎవరంటే కారణము ఎవరు? ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న కన్నతండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞత స్తుతులు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తండ్రి, మీ మాటలు చెప్పడానికి మా ప్రభా ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. నీ మాటలు వినడానికి నీ పిల్లలు ఆశతో ఆసక్తితో ఈ స్థలానికి వచ్చారు. వారి ఆశ కలిగిన ప్రాణమును నీ మాటల చేత తృప్తిపరిచి పంపించమని ప్రార్థన చేస్తున్నాను. నిలబడిన మీ దాసుని మీరు మరుగు చేయండి. మీ దాసునికి సమయోచితమైనటువంటి జ్ఞానము, పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణను, మీ మాటలు చెప్పగలిగినటువంటి సామర్థ్యమును మీ దాసునికి అనుగ్రహించి మీ దాసునిలో ఉండి మీరే మాట్లాడండి. మీరు మాట్లాడితే ఎన్నో హృదయాలు తెరవబడతాయి, ఎన్నో ఆత్మలు రక్షించబడతాయి, ఎన్నో మనసులు మార్చబడతాయి. నాలో ఉండి మీరు మాట్లాడండి, నాతో ఉండి మీరు మాట్లాడండి, మా అందరితో మీరు మాట్లాడి మా ఆత్మీయ జీవితాన్ని బలపరచండి. సృష్టికి కారణం ఎవరు, మూలం ఎవరు? మీ లేఖనాల్లోంచి కొన్ని సంగతులు నేర్చుకోవడానికి మీ సహాయాన్ని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అందించి మమ్మలను ఆత్మీయతలోనికి కొనసాగింపచేయమని క్రీస్తు యేసు వారి నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము కన్న తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియమైన దేవుని వారలారా, సృష్టి ఎలా చేయబడింది? సృష్టి చేయడానికి మూలం ఎవరు? అసలు సృష్టికి కారణము ఎవరు అనేటువంటి సంగతిని మనం గమనించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఏ గ్రంథము చెప్పలేని నిజం, ఏ గ్రంథము చెప్పనటువంటి సత్యం బైబిల్ మాత్రమే చెప్పింది. సృష్టి ఎలా చేయబడిందో, ఎన్ని దినాలు చేయబడిందో, ఆ దినాల వెనుకున్నటువంటి రహస్యం ఏంటో ఎవరికి ఏ గ్రంథానికి అంతు చిక్కనటువంటి సందర్భం ఇది.
ఓన్లీ బైబిల్ మాత్రమే చెప్పగలదు. ఎందుకంటే సృష్టికర్త మన గ్రంథములో ఉన్న దేవుడు గనుక మనకి సృష్టి వివరాలు కానివ్వండి, సృష్టి ఎందుకు చేయబడింది అనేటువంటి సందర్భం కానివ్వండి, బైబిల్ తప్ప ఏ గ్రంథము కూడా చెప్పలేదు, చెప్పకో చెప్పలేదు కూడా. చెప్పగలిగిన సామర్థ్యం ఏ గ్రంథం దగ్గర లేదు. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళ, మొదటిగా ఏం సృష్టించబడింది విశ్వంలో అనేటువంటి సంగతిని మనం ఆలోచించగలిగినట్లయితే, రాహుల్ గారి నిద్ర ఏ నిద్రపోకండి.
పోయితేనే
నేను చెప్పాను పోయిన వారం పేరెంట్ పిలిచేస్తానని చెప్పాను, నిద్ర రాకండి. ఇంక దాంట్లో డౌట్ లేదు.
మోక మీద బగినీలే వేస్తున్నప్పుడు చిరాకు.
ఏంటే నేను మీకు ముందు చెప్తాను, పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ వాక్యం చెప్పను, జాగ్రత్తగా వినండి. అందుకే పదిహేను నిమిషాల కంటే ఎక్కువ చెప్పను వాక్యం, నైట్లు పదిహేను నిమిషాల కంటే ఎక్కువ చెప్పను. కొంచెం ప్రార్థనలో నాకు గడుపుతాం. ఏమంటే మిమ్మల్ని విసిగించేంత ప్రసంగం చేయండి, జాగ్రత్తగా వినాలన్నాను. అందుకే ఏమంటే జాగ్రత్తగా వినండి దేవుని వాక్యాన్ని. విశ్వంలో ప్రారంభం ఏంటి? అసలు విశ్వంలో ముందుగా పుట్టింది ఏంటి? అసలు విశ్వంలో ముందుగా అది పుట్టడానికి అసలు కారణం ఎవరు, మూలం ఎవరు అనేటువంటి సంగతిని మన బైబిల్లో అడిగితే దేవుడు స్పష్టంగా రాయించాడు. ఆది కాండంలోకి వెళ్దాం. ఆది కాండంలో మొదటి అధ్యాయము మొదటి వచనంలో మంచి మాట మనకి కనిపిస్తూ ఉంటుంది, చూద్దాం.
ఆదియందు దేవుడు
ఆది యందు దేవుడు,
భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు ఏ సృష్టించాడంట?
భూమి ఆకాశములను ఆకాశం
భూమిని ఆకాశమును సృష్టించాడంట. భూమిని ఆకాశమును సృష్టించాడంట.
ఆకాశం
మొదటిగా సృష్టిలో సృష్టింపబడింది భూమి, ఆకాశం. ఇది సత్యం. ఆది యందు దేవుడు అంటున్నాడు. ఆది యందంటే ప్రారంభం. అంటే దేనికి ప్రారంభం? సృష్టికి ప్రారంభం. దేనికి ప్రారంభం? సృష్టికి ప్రారంభం. ఈ సృష్టికి ప్రారంభములో దేవుడు ప్రారంభంగా చేసింది ఏంటంటే భూమిని ఆకాశాన్ని చేశాడు. రైట్, ఎక్కడున్నాయి? భూమి ఆకాశము చేసిన తర్వాత ఎక్కడున్నాయి? వీటిని ఎక్కడ పెట్టాడు? ఇప్పుడు కనిపిస్తున్న ఈ భూమి, పైన కనిపిస్తున్న ఆకాశము ఎలాగూ లేవు. ఇవి ఒక చోట దాచాడు. అదే మనం తెలుసుకోవాల్సిన మర్మం. బైబిల్ అంటే ఇంత బాగుంటుందని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మొదటిగా భూమిని ఆకాశాన్ని సృష్టించి దాన్ని ఎక్కడ దాచాడో తెలుసా?
నీటిలో దాచాడంట. ఎక్కడ దాచాడండి? నీటిలో దాచాడు. ఆ నీరు ఎలాంటిదంటే వెలుగు లేనటువంటి నీరు, చీకటి కలిగినటువంటి నీరంట. అంధకారమైన నీటిలో, అంధకార అగాధ జలములలో ఈ భూమిని ఆకాశాన్ని ఏం చేశాడంట? దాచిపెట్టాడంట. ఎందుకు దాచాడంటారు అసలు? ఎందుకు దాచాడు? భూమిని ఆకాశాన్ని నీటిలో దాయడానికి గల కారణం ఏంటి అని అంటే, మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని యొక్క సందర్భాన్ని ముగించేస్తాను. ఇంకా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముగించేస్తున్నాం. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అంటే, ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం ఏదైనా ఒక వస్తువు పాడవకూడదంటే ఎక్కడ పెడతాం? ఎక్కడ పెడతారు?
బీరువాలో పెడతాం.
ఎక్కడ పెడతారు?
బీరువాలో, ఫ్రిడ్జ్లో, ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్. చీకటిగా ఉండాలి ప్లేస్. ఎందులో ఉండాలంటే చీకటిగా ఉండాలి, దానికి కూలింగ్ ఉండాలి, చల్లదనం, చల్లగా ఉండాలి, చీకటిగా ఉండాలి.
చీకటిగా ఉండాలి, చీకటిగా ఉండాలి,
అప్పుడు ఆ వస్తువు ఏమైపోదంటే పాడవకుండా చాలా కాలం భద్ర భద్రపరచబడుతుంది.
పాడవకుండా
ఒక వస్తువు ఎక్కువ కాలము మన్నాలనంటే దాన్ని చీకటిలో కూల్ అయినటువంటి ప్లేస్లో పెట్టాలి. ఇప్పుడు మీరు బాగా గమనించండి, మరి ఫ్రిడ్జ్లో వెలుగుంటది కదండి అంటారేమో, మనం డోర్ తీసినప్పుడే వెలుగుంటది. ఎందుకు తెలుసా? ఏ వస్తువు అక్కడ ఉందో మనకు కనపడటం కోసం డోర్ తీయగానే వెలుగు వస్తుంది. మళ్ళీ డోర్ వేయగానే ఏమైపోద్ది అనుకున్నారా?
చీకటి అయిపోతుంది.
చీకటి అయిపోద్ది, చీకటి అయిపోద్ది. డోర్ తీసినప్పుడే వెలుగు వస్తుంది మనకి, ఎందుకంటే మనం పెట్టిన వస్తువులు మనకి కనిపించాలి.
కనపడి
ఇప్పుడు ఒక సీక్రెట్ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. బైబిల్లో ఉన్న మాటలు ఇవన్నీ. ఏ దేవుడు భూమి ఆకాశములను కలగచేసి ఏం చేశాడంట చూడండి, కింద వచ్చిన వాళ్ళు ఏమని రాయబడిందో
భూమి నిరాకారముగాను
అది చూడండి. భూమి నిరాకారముగాను,
శూన్యముగాను ఉండెను.
అంటే ఆకారం లేదు దానికి, ఈ ఆకారం లేదు ముందు. దీనికి ఆకారం ఎప్పుడు వచ్చిందంటే దేవుడు ఎక్కువ కాలం మన్నాలని దీన్ని ముందుగా ఎక్కడ పెట్టాడు అన్నాడంటే చదవండి అమ్మ.
చీకటి అగాధ జలములపై కప్పి ఉండెను.
అది చీకటి అగాధ జలములు ఈ భూమి ఆకాశముల పైన కమ్మేసిందంట.
పైన కప్పి ఉండెను. దేవుని
ఎక్కడ దాచాడంటే చీకటిలో దాచాడంట. భూమిని ఆకాశాన్ని ఎక్కడ దాచాడంటండి?
చీకటి
చీకటిలో దాచాడంట. దీనిపైన మరలా ఏం జరుగుతుంది అని అంటే దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అన్నాడు.
జలముల పైన అల్లాడుచుండెను.
ఇంత ఎందుకు ఎవరి ఆత్మ? దేవుడా?
ఏమని రాయబడింది అక్కడ? దేవుడు భూమి ఆకాశములను సృజించాడు అని ఉంది బైబిల్. రైట్. దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు అన్నాడు. రైట్. ఇవన్నీ కూడా తెలుసుకుంటే మరి ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చెప్తున్న సందర్భం ఏంటంటే, బైబిల్లో ఒక మంచి మాట ఏంటంటే, దేవుని ఆత్మ జలముల పైన.
అల్లాడుచుండెను.
ఎవరి దేవుని ఆత్మ? దేవుడా? దేవుని ఆత్మ అంటున్నాడు కదా అక్కడ. భూమి ఆకాశములను సృజించిన దేవుడు మళ్ళీ జీ జీ అక్కడ చీకటి అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని ఉంది. దేవుని ఆత్మ అన్న కాడ మీరు ఏం పెట్టుకో తెలుసా? మీరు జాగ్రత్తగా ఇప్పుడు పుట్టినట్లో జాగ్రత్తగా అర్థం చేసుకోండి, రాసుకోండి కూడా. దేవుని ఆత్మ అన్న, ప్రభు ఆత్మ అన్న, యేసు ఆత్మ అన్న, పరిశుద్ధ ఆత్మ అన్న ఒకటే. ఈ ఆత్మ ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ. ఈ ఆత్మ ఎవరు?
పరిశుద్ధ
దేవుని రెండవ కుమారుడైనటువంటి పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అగాధ జలముల పైన ఏం చేస్తుందంట?
అల్లాడు
అల్లాడుచుండెను అని ఉంది. ఇప్పుడు చీకటి అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. భూమి శూన్యముగాను నిరాకారముగా ఆకారము లేనిదిగా ఉంది.
నిరా
అప్పటికి భూమిని చేశాడు కానీ భూమిని డిజైన్ చేయాలో చేయలేదు, తర్వాత చేశాడు. నిరాకారానికి ఆకారాన్ని ఇచ్చాడు దేవుడు. నిరాకారానికి ఏమి ఇచ్చాడట? ఆకారం ఇచ్చాడు. ఆ తర్వాత ఆకారం ఇచ్చాడు. భూమి శూన్యముగాను నిరాకారముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
నిరా కమ్మి దేవుని
భూమికి ఆకాశానికి మధ్య ఆ పైన ఏముందంట? జలములు కమ్మి ఉండెను. ఎందుకు భద్రపరిచాడంటే ఎక్కువ కాలం మన్నాలి గనుక. భూమి ఎక్కువ కాలం మన్నాలి గనుక. ఇంచుమించుగా సృష్టి ప్రారంభించబడి ఎన్ని సంవత్సరాలు ఏం చెప్పండి? చెప్పండి చెప్పండి కదా, చాలాసార్లు చెప్పండి మీకు. ఇది భూమి పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి? పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయింది. రాసుకోండి, ఎన్ని సంవత్సరాలు?
పదిహేను వందల
పదిహేను వందల కోట్ల సంవత్సరాలు. ఏది? శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ఇది. ఇంకా ఎక్కువ సంవత్సరాలు అయింది సృష్టి ప్రారంభించి. ఇప్పుడు మీకు ఇంకో విచిత్రమైన సంగతి చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. ఎందుకే బైబిల్ ఇప్పుడు ఆదికాండం నుంచి ఎందుకు మొదలుపెట్టానంటే ఆదికాండం నుంచి నేర్పుతాను మీకు అన్ని కూడా మొత్తం ప్రకటన గ్రంథం వరకు మనం బ్రతుకుంటే నేర్చుకున్నాం. ఏంటంటే మనం బ్రతుకుంటే ప్రకటన గ్రంథం వరకు నేర్చుకున్నాం. ఆదికాండం ప్రారంభించాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను. ఆ భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
భూమి నిరాకారముగా శూన్యముగా, చీకటి అగాధ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా,
అది ఏం కమ్మని పలికాడంటే వెలుగు.
వెలుగు కమ్మ
ఎందుకు? ఎందుకు ఒక ఒక పని ప్రారంభించాలంటే ఏముండాలి? వెలుగు ఉండాలి. ఇప్పుడు ఎందుకు వెలుగు కమ్మని పలుకుతున్నాడంటే మరల భూమికి ఆకారం ఇవ్వాలి, ఆకాశానికి ఆకారం ఇవ్వాలి. భూమికి ఆకారం ఇవ్వాలన్నా ఆకాశానికి ఆకారం ఇవ్వాలన్నా వాటికి ఆకారం చేయడానికి ఏం కావాలి? వెలుగు కావాలి. అందుకే దేవుడు ఏమన్నాడంట, మొదట ప్రారంభంలో చేసింది ఏంటి? అమ్మా వినాలి. ప్రారంభంలో చేసింది ఏంటి?
భూమి ఆకాశం ఆకాశం
భూమి, ఆకాశం. మొదటిది భూమి, రెండవది ఆకాశం, మూడవది అది.
ఆకాశం వెలుగు.
స్టెప్ బై స్టెప్ అంటున్నాడు చూడండి. మొదటి భూమిని చేశాడు, రెండవది ఆకాశముని చేశాడు, మూడవది వెలుగుని చేశాడు. ఈ క్రమం ఎవరైనా చెప్పారా? ఏ గ్రంథమైనా చెప్పిందంటే ఏ గ్రంథం కూడా చెప్పలేదు. ఏ గ్రంథం చెప్పింది? మనము నమ్మిన జీవ గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మాత్రమే చెప్పింది. ఎప్పటి వరకు సృష్టి క్రమాన్ని చెప్పింది ఏ గ్రంథం కూడా లేదు ప్రియులారా. ముందర ఏది పుట్టింది ఎవరికి తెలియదు. విశ్వం ఎలా పుట్టిందంటే విస్ఫోటనం జరిగింది అంటాడు, ఒక పేలుడు జరిగింది అంటాడు. అసలు సృష్టి ఎలా పుట్టిందంటే విస్ఫోటనం అంటే అర్థమైంది తెలిసిన శబ్దం. శబ్దం అంటే విస్ఫోటనం అంటారు. ఏమంటారు? శబ్దం అంటే విస్ఫోటనం. విస్ఫోటనం అంటే శబ్దం, పెద్ద కేక అనమాట. దాన్ని బైబిల్ ఏమంటదంటే దేవుని మాట. దేవుని మాటే శబ్దం. ఆ శబ్దమే విస్ఫోటనం. ఈ విస్ఫోటనమే సృష్టికి ప్రారంభం. బాగా ఆలోచించండి. విస్ఫోటనం అనగానే దేవుని మాట. దేవుని మాట శబ్దం వలనే భూమి ఆకాశమును కలిగిన. దేవుడు భూమి కలుగుగాక అన్నాడు, భూమి కలిగింది. ఆకాశము కలుగుగాక అన్నాడు, ఆకాశం కలిగింది. శబ్దం అనమాట, మాట. దాని గురించి మనకి ఇంకా ముందు ముందు చెప్తాను. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ రెఫరెన్స్లన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. ఈ రోజుకి కొన్ని మాటలు చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు భూమిని ఆకాశాన్ని కలగ చేయడానికి, ఆ వాటికి నిరాకారంగా ఉన్న వాటికి ఆకారం ఇవ్వడానికి ఇప్పుడు మూడవదిగా దేవుడు చేసుకున్నది ఏంటంటే వెలుగు.
వెలుగు
వెలుగు చేసుకున్నాడు. రైట్, చదవండి. ఇంకేముందో?
వెలుగు కలిగెను.
వెలుగు కలిగిన, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను.
వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
దేవుడు వెలుగునకు పగలనియు
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
చీకటికి రాత్రని పేరు పెట్టెను. అస్తమయమును
మరి ఎలా వస్తుందా వీడియో?
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమైన.
ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
వినండి, అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
అర్థమైంది ఏమన్నా మీకు? అర్థం అవ్వలేదా? అస్తమయమును ఉదయమును, ఉదయం కలగాలంటే ఏముండాలి? ఎవరు ఉండాలి? చెప్పండి గట్టిగా. సూర్యుడు ఉండాలి. అస్తమం అవ్వాలంటే ఎవరు ఉండాలి?
చంద్రుడు ఉండాలి.
మరి ఉన్నారు ఇక్కడ. మరి ఎందుకంటున్నాడు అలాగా? సూర్యుడు ఉన్నాడు అక్కడ. ప్రారంభం ఏముంది అక్కడ? భూమే ఉంది, ఆకాశమే ఉంది, వెలుగే ఉంది, చీకటే ఉంది, వేరుపరిచాడు. మరి అస్తమయము ఉదయము కలగాలంటే ఏముండాలి?
సూర్యుడు, చంద్రుడు.
సూర్యుడు ఉండాలి, చంద్రుడు ఉండాలి. మరి ఏది క్వశ్చన్ వేసుకున్నాను? అక్కడ ఉన్నారా? ప్రారంభంలో ఉన్నారా? ప్రారంభం కాదు ఇప్పుడు ఇది. భూమిని ఆకాశాన్ని కలగజేశాడు. చీకటి అగాధ జలములు ఉన్నాయి. చీకటిని వేరుపరిచాడు, వెలుగుని వేరుపరిచాడు. వారెండింటికి మళ్ళీ పేరు పెట్టాడు. ఏంటి? వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టాడు. వేరు చేశాడు రెండింటిని, చీకటిని పగల్ని వేరు చేశాడు. భూమి ఆకాశాన్ని కలగ చేశాడు. మరి కలగ చేసిన తర్వాత చెప్తున్న మాట ఏంటంటే, ఉదయమును అస్తమయమును కాగా ఒక దినమాయను అంటున్నాడు.
అస్తమయం ఒక దినమాయెను.
మరి ఏంటి ఇక్కడ? మరి సూర్యుడు లేడు అస్తమించడానికి, చంద్రుడు రాలేదు మరి ఉదయించడానికి. ఉదయం సూర్యుడు వస్తాడు, అస్తమించేస్తాడు. సూర్యుడు అస్తమించగానే చంద్రుడు వస్తాడు. చంద్రుడు మళ్ళీ నడుపు నడుస్తూ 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 ఉదయానికి వెళ్తాడు. మరలా అది అస్తమించి సూర్యుడు ఉదయిస్తాడు. మరి సూర్యుడు చంద్రుడు లేరు ఇక్కడ. ఉదయము అస్తమయము కాగా ఒక దినమాయన అంటున్నాడు. ఏంటిది? ఎలాంటివి అన్నట్టుకుని బైబిల్ అంతా అబద్ధాల పుట్ట, బైబిల్ అంతా కూడా తప్పుడు గ్రంథం అని చెప్తున్నారు. దేవుని మాట మనసు అర్థం కానిటువంటి వారు. ఒక విషయం మీకు చెప్తాను ఇప్పుడు, ఒక చిన్న రహస్యం చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా ఉండండి. మనము సూర్యుడు ఉదయించి అస్తమిస్తే పన్నెండు గంటలు, చంద్రుడు పుట్టి మరలా ఉదయం వరకు చంద్రుడు ప్రయాణం చేస్తే పన్నెండు గంటలు. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమైన ఎన్ని గంటలు?
ట్వంటీ ఫోర్ అవర్స్ పడితే ఒక దినం అంటారు.
ఇరవై నాలుగు
అంతేనా? అస్తమయం ఉదయం కలిగితే ఒక దినము. ఒక దినము అంటే ఇరవై నాలుగు గంటలు మనకి. ఈ ఏ దినాలు అంటారంటే భూదినాలు అంటారు. ఏ దినాలు?
భూదినాలు.
భూదినాలు అంటారు. భూదినాలు ఉన్నాయి, అంగారపు దినాలు ఉన్నాయి. ఏ దినాలంట వినాలి. ఏ దినాలు ఉన్నాయి? అంగారపు దినాలు ఉన్నాయి. ఇంకా చాలా దినాలు ఉన్నాయి. అన్నిటి గురించి మనకు ఇప్పుడు వద్దు. కానీ ఇప్పుడు మనకు తెలిసిన దినం ఏంటంటే భూదినం గురించే తెలుసు మనకి. ఏ దినం గురించి తెలుసు?
భూదినం.
భూదినం గురించే తెలుసు. మరి ఇదే దినం, ఇది విశ్వదినం అంటారు దీన్ని. ఏ దినం?
విశ్వది.
విశ్వదినం. విశ్వదినం అంటే మన లెక్కల్లోనికి వెళితే కొన్ని కోట్ల సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంట?
కొన్ని కోట్ల.
కొన్ని కోట్ల సంవత్సరాలు కలిపితే దేవుని దృష్టిలో ఒక దినం అంట. ఒక అస్తమయము ఒక ఉదయము అంటే ఎన్నో సంవత్సరాలు తెలుసండి? కొన్ని కోట్ల సంవత్సరాలు. అంటే ఆకాశాన్ని భూమిని కలగచేసి, వెలుగును కలగచేసి, చీకటిని వెలుగును వేరుపరచడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టినాయి దేవునికి. ఇది బైబిల్. ఇది ఎరుగక చాలా మంది ఆరు దినాల్లో దేవుడు సృష్టి చేశాడంటే అదంతా అబద్ధం అంటున్నారు. అబద్ధం అంటానికి ఇరవై నాలుగు గంటల దినాల్లో చేయలేదు ఆయన. ఎన్ని దినాల్లో చేశాడు? విశ్వ దినాల్లో చేశాడు. అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ దినాలు అవి? సృష్టిలో ప్రారంభము ఆరు దినాలు, ఏడు దినాలు కూడా ఏ దినాలు అని అంటే విశ్వ దినాలు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఎన్నో దినాలు సూర్యుడు వచ్చాడో, ఎన్నో దినాలు చంద్రుడు వచ్చాడో, ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా అసలు ఈ సృష్టికి మూలం ఎవరు, అసలు ఇవన్నీ చేయడానికి కారణం ఎవరు అన్నది కూడా మనం నేర్చుకుందాం. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మన పాఠ విషయం ఏంటి ఇప్పుడు? సృష్టికి మూలం ఎవరు?
మూలమెవరు?
ఈ సృష్టికి మూలం ఎవరిలో ప్రారంభముగా సృష్టి చేయబడడానికి మొదటి దినాన్ని ఎన్ని చేయబడ్డాయి? ఎన్ని చేయబడ్డాయి? మూడు చేయబడ్డాయి, రెండు వేరుపరచబడ్డాయి. మూడు చేయబడ్డాయి, రెండు వేరుపరచబడ్డాయి.
రెండు వేరు.
మూడు ఏంటంటే భూమి, ఆకాశము, వెలుగు.
ఆకాశము,
తర్వాత వేరుపరచబడ్డాయి ఏంటంటే వెలుగు, చీకటి వేరుపరచబడ్డాయి.
భూమి, ఆకాశం.
రైట్. ఇవన్నీ కూడా ఎన్ని దినాలు పట్టినాయి అంటే ఒక దినము పట్టింది. ఆ దినం ఏంటంటే విశ్వదినము. ఆ విశ్వదినానికి ఎన్ని సంవత్సరాలు అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు లెక్క. అర్థమైంది ఇప్పుడు? అలాగ అర్థం చేసుకోవాలి బైబిల్. ఇలాగ అర్థం కాకుండా మీ దేవుడు ఆరు దినాల్లో సృష్టించేసాడా, ఇరవై నాలుగు గంటలు ఆ దినానికైతే ఒక్కొక్క రోజులో ఒక్కొక్కటి చేసాడు అని అడిగితే మనం బుద్ధి ఎలా చెప్పాలంటే ఇది విశ్వ దినాల్లో చేశాడురా, భూదినాల్లో చేయలేదు అని చెప్పాలన్నమాట. ఏ దినాల్లో చేశాడంట?
విశ్వం.
విశ్వ దినాల్లో చేశాడు. దేవుని దినాలు అవి.
అంటే అప్పుడు సూర్యుడు అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు. ఆయనకి చంద్రుడు భూ ఆ సూర్యుడితో అవసరం ఏమీ కూడా లేదు. ఆయన దినాలన్నీ కూడా విశ్వ దినాలు కనుక ఆయన లెక్కలు వేరేగా ఉంటాయి. కనుక మనం బాగా ఆలోచించగలిగినట్లయితే ప్రారంభపు సృష్టి ఏంటంట? భూమి, ఆకాశము, వెలుగు, చీకటి. కనుక మనమందరం అలాగ జాగ్రత్తగా నేర్చుకోవాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలను దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? దయచేసి అందరూ కూడా తల నుంచి కళ్ళు మూసుకోండి. ముగింపు ప్రార్థన చేసుకుని ముగించేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన పరలోకపు తండ్రి, ఎప్పటి వరకు నీ పిల్లలు ఓపికతో ఓర్పుతో నీ మాటలు వినడానికి చేరి వచ్చి ఉన్నారు, విన్నారు. సృష్టి ప్రారంభం ఏంటో దానికి మూలము శనివారం నేర్చుకోవడానికి కృపను దయచేయండి. మమ్మలను మీ లేఖనాల్లో అద్భుతమైనటువంటి ఆలోచనాత్మకమైనటువంటి సంగతులతో బలపరచడానికి మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ దినాలలో నువ్వు సృష్టిని చేసావో దాన్ని నేర్చుకోవడానికి మీ సహాయాన్ని అనుగ్రహించండి. నైనా మీ పిల్లలు మీ మాటలు విన్నారు, వాటిని హృదయములో భద్రపరుచుకుని నీ కొరకు బ్రతికే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కూడి వచ్చిన వారిని, శబ్దయంత్రం ద్వారా వింటున్న వారిని అందరినీ మీరు చల్లగా కాపాడండి. మీ తోడు మీ కాపుదల దయచేయండి. వచ్చిన కొద్ది మందిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా రావలసిన వారిని మా ప్రభా మీరు నడిపించండి. ఇంకా మరి ప్రతి బుధవారము, ప్రతి శనివారము ఎలాగో కూడుకోవడానికి మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ కూడుకలో మీ తోడు మీ కాపుదల మాకు వచ్చి మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, నీవు నాకు ఇచ్చినటువంటి భార్యను, ఇద్దరు కుమారులు కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్లో ఉండి ఆరోగ్యాన్ని ఇచ్చింది, నీ పరిచర్యలో బలపరచండి. అలాగే మీ దాసుడైన నాకు జ్ఞానమును, తెలివిని, వివేచనను కలిగించి ఇంకా మీ మహాజ్ఞాన సంగతులను మీ పిల్లలకు చెప్పడానికి నాకు మా ప్రభు సంయోచితమైనటువంటి జ్ఞానము దయచేసి మీ చిత్త ప్రకారమైన దయా సంకల్పం చెప్పున నన్ను వాడుకోనమని ప్రార్థన చేస్తూ కూడికలో ఉన్నటువంటి ప్రతి వారిని మీరు చల్లగా కాపాడమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము కన్న తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు నిత్యం సదా మనకును సకల పరిశుద్ధులకును ప్రార్థించబడిన అంశములన్నీ నెరవేర్చబడ్డకు సదా తోడైన నడిపించును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. All of you, God bless you.